హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naidu competitive classroom కి స్వాగతం. మన భారత రాజ్యాంగానికి సంబంధించి లక్ష్మీకాంత్ బిట్ బ్యాంక్ ఆధారంగా అన్ని క్వశ్చన్స్ను అనాలిసిస్గా వివరిస్తూ మనం కొత్త షెడ్యూల్ను చేయబోతున్నాం. సో ఈ యొక్క వీడియోస్ అనేవి అన్ని పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు, ముఖ్యంగా గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రవేశికలోని అంశాల గురించి సంపూర్ణమైనటువంటి వివరణ ఇవ్వటం అనేది జరిగింది ఫ్రెండ్స్. లక్ష్మీకాంత్ బిట్ బ్యాంక్ ఆధారంగా ప్రవేశికలో ఉన్నటువంటి క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ఈ క్రింది వేటిని భారత రాజ్యాంగ ప్రవేశికలో ప్రతిష్ఠించబడినవి? భారత రాజ్యాంగ ప్రవేశికలో ప్రతిష్ఠించబడినవి. ఫస్ట్ వన్, అంతస్తు మరియు అవకాశముల్లో సమానత్వం, ఆలోచన, భావప్రకటన, నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛ. థర్డ్ వన్, సామాజిక, ఆర్థిక మరియు రాజకీయ న్యాయం. ఫోర్త్ వన్, వ్యక్తి గౌరవంకు భరోసా కల్పించే సౌభ్రాతృత్వం. సో ఇలా నాలుగు ఆన్సర్స్ ఇచ్చి ప్రవేశికలో విధించిన వరుస క్రమంలో పేర్కొనండి అని చెప్పి మనకి మూడు ఆన్సర్స్ని ఇవ్వటం అనేది జరిగింది ఫ్రెండ్స్. మన భారత రాజ్యాంగ ప్రవేశికలో ప్రజలకు కొన్ని అవకాశాలను ఇవ్వటం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో అవకాశాలను చూసినట్లయితే న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, అలాగే సౌభ్రాతృత్వం. న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ఇది వరుస క్రమంలో మనకి ప్రవేశికలో మన ప్రజలకు ఇచ్చినటువంటి అవకాశాలు ఫ్రెండ్స్. సో మరి ఏమన్నాడంటే వరుస క్రమంలో పేర్కొనండి అన్నాడు. సో న్యాయం ఫస్ట్ అంటే ఇది ఫస్ట్ వన్, అలాగే స్వేచ్ఛ అనేది సెకండ్ వన్, సమానత్వం థర్డ్ వన్, సో సౌభ్రాతృత్వం ఫోర్త్. చూసినట్లయితే మనకి వరుస క్రమంలో 3, 2, 1, 4. సో కాబట్టి బి అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వశ్చన్, భారత రాజ్యాంగం యొక్క తత్వమూల సూత్రాల ఆధారం ఏమిటి అని అడుగుతున్నాడు. ఆన్సర్ ఏ, నెహ్రూ నివేదిక 1998, బి పండిట్ నెహ్రూ గారి లక్ష్యాల తీర్మానం 1947, మహాత్మా గాంధీ గారి యువ భారతంలో స్వతంత్ర వ్యాసము 1922, భారత రాజ్యాంగ కాంగ్రెస్ యొక్క సంపూర్ణ స్వతంత్ర తీర్మానం 1929. ఇది చాలామందికి తెలుసు ఫ్రెండ్స్. సో దీని ఆన్సర్ డైరెక్ట్ చూసినట్లయితే పండిట్ నెహ్రూ గారి లక్ష్యాల ఆశయాల తీర్మానం అని 1947లో చేయబడింది. సో దీని నుంచి మనకి ఈ తత్వ మూల సూత్రాల ఆధారం అంటే ప్రవేశికను ప్రవేశపెట్టడం అనేది జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూసినట్లయితే భారత రాజ్యాంగ ప్రవేశిక అని క్వశ్చన్ ఇచ్చి కింద ఆన్సర్స్ ఇవ్వడం అనేది జరిగింది. మరి ఫస్ట్ వన్ చూసినట్లయితే భారత రాజ్యాంగంలో ఒక భాగం కాదు అన్నారు. సో దీని గురించి మనకు ఒక వివరణ తెలియాలి ఫ్రెండ్స్. మనకి 1960వ సంవత్సరంలో భారతదేశం బెరుబారి అనే ప్రాంతాన్ని పాకిస్తాన్కి ఇస్తూ ఈ బెరుబారి అనే కేసులో 1960వ సంవత్సరంలో ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగం కాదు అని చెప్పడం జరిగింది. సో అదేవిధంగా తర్వాత కాలంలో 1973వ సంవత్సరంలో కేశవానంద భారతి కేసులో ప్రవేశిక అనేది భారతదేశంలో భారత రాజ్యాంగంలో అంతర్భాగమని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా 1980లో మినర్వా మిల్స్లో కూడా ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగమని, 1994వ సంవత్సరంలో ఎస్ఆర్ బొమ్మాయి కేసులో కూడా ప్రవేశిక భారత రాజ్యాంగంలో అంతర్భాగమని, తదుపరి 1995లో ఎల్ఐసి ఆఫ్ ఇండియా కేసులో కూడా భారత రాజ్యాంగంలో అంతర్భాగమని చెప్పడం జరిగింది. సో 1960లో అంతర్భాగం కాదు అని చెప్పినప్పటికీ తర్వాత కాలంలో వచ్చినటువంటి కేసుల్లో మనకి ప్రవేశిక అనేది భారత రాజ్యాంగంలో అంతర్భాగమని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో అందువలన మన ప్రస్తుతం భారత రాజ్యాంగంలో ప్రవేశిక అనేది అంతర్భాగమే, కానీ ఫస్ట్ కాదన్నాడు కాబట్టి ఇది ఎగ్జాక్ట్లీ తప్పు అవుతుంది ఫ్రెండ్స్. సో సెకండ్ వన్ చూసుకున్నట్లయితే రాజ్యాంగం యొక్క ఒక భాగము, ఓకే ఇది కరెక్టే మనకు తెలుసు, ఇప్పుడు డిస్కస్ చేసాం. సో అదేవిధంగా కానీ అది ఎలాంటి అధికారము ప్రదానం చేయలేదు, ఇది రైట్ ఫ్రెండ్స్. ఎలాంటి అధికారాలను అది ఇవ్వదు. సో అదేవిధంగా బాధ్యతలను కూడా విధించదు, కానీ ఇది రాజ్యాంగంలోని ఇతర నిబంధనల వివరణకు పనికిరాదు అన్నాడు, ఇది తప్పు ఫ్రెండ్స్. సో దీనివలన సెకండ్ స్టేట్మెంట్ కూడా తప్పు అయింది. సో థర్డ్ వన్ చూసుకున్నట్లయితే రాజ్యాంగం యొక్క ఒక భాగము రైట్, మరియు రాజ్యాంగంలోని ఇతర నిబంధనల విషయంలో ఏదైనా సందిగ్ధత ఏర్పడినప్పుడు దీనిని వివరణకు ఉపయోగించవచ్చును. సో ఇది ఎగ్జాక్ట్లీ రైట్ ఫ్రెండ్స్. సో కాబట్టి థర్డ్ క్వశ్చన్కి మనకి ఆన్సర్ అనేది సి అవుతుంది. సో దీనికి ప్రవేశకు సంబంధించినటువంటి పూర్తి వివరణను ఈ వీడియో చివరిలో మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి వీడియోని చివరి వరకు దయచేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఈ క్రింది వ్యాఖ్యలలో ఏ వ్యాఖ్య సరైనది? వ్యాఖ్య ఏంటంటే భారత రాజ్యాంగ ప్రవేశిక భారత పౌరులందరికీ వీటిని చేకూర్చుటకు భారత ప్రజలందరి అంగీకారాన్ని ప్రకటిస్తుంది. మనకి ప్రశ్నలో ఏమడిగారు, మన నుంచి ఏం కోరుకుంటున్నాడో మనం కీ పాయింట్ని గమనించాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి ప్రవేశిక గురించి మనకి అడగడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఆన్సర్ చేయవలసి ఉంటుంది. సో ఫస్ట్ దాన్ని చూసినట్లయితే దేశంలో ఎక్కడైనా నివాసం ఏర్పరచుకునే స్వేచ్ఛ, ఇది అందరికీ తెలుసు, మనకి భారత రాజ్యాంగం చదివిన వాళ్ళందరికీ కూడా 19 ఆర్టికల్లో ఉంటుంది. సో అదేవిధంగా అభిష్టం మేరకు విద్యా సంస్థలు ఏర్పరచుకునే హక్కు మరియు నిర్వహించుకునే హక్కు, ఇది కూడా 19 ఆర్టికల్లో ఉంటుంది. అదేవిధంగా 29, 30 ఆర్టికల్లో కూడా ఉంటుంది. సో నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛ, దీనికి ఆర్టికల్ అనేది లేదు. సో అదేవిధంగా ఫోర్త్ వన్ చూసినట్లయితే ప్రాథమిక స్థాయిలో విద్యా హక్కు, సో ఇది కూడా అందరికీ తెలుసు, 21 క్లాజ్ ఏ.
ఇక్కడ మనకి పూర్తిగా గమనించండి, మన క్వశ్చన్లో మన నుంచి ఏం కోరుకుంటున్నాడు, ప్రవేశిక గురించి అడుగుతున్నారు. సో కాబట్టి ఫస్ట్ వన్ చూడండి, ఇది ప్రాథమిక హక్కులకు సంబంధించింది, 19 క్లాస్ ఏ, ఓకే, కాబట్టి ఇది తప్పు. సో సెకండ్ వన్ ఇది కూడా ప్రాథమిక హక్కులకు సంబంధించింది. సో థర్డ్ వన్ లేదు. ఫోర్త్ వన్ చూసుకున్నట్లు ఇది కూడా ప్రాథమిక హక్కులకు సంబంధించింది. సో మన ప్రవేశికలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే నమ్మకం, విశ్వాసం మరియు ఆరాధనలో స్వేచ్ఛ. ఫస్ట్ క్వశ్చన్లో మనం డిస్కస్ చేసాం, ప్రజలకి కొన్ని అవకాశాలను ఇవ్వటం జరిగింది, అందులో ఒక స్వేచ్ఛ అనేది కూడా ఒక అవకాశం. సో కాబట్టి మనకి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది ఫ్రెండ్స్, ఆప్షన్ సి అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, భారత రాజ్యాంగం యొక్క ప్రవేశికలోని ఆర్థిక న్యాయం అను పదం దీని కొరకు తీర్మానము. ఇది మ్యాక్సిమం అందరూ చేయొచ్చు. సో ఫస్ట్ వన్ ఏమన్నాడు, సంపద సమాన పంపిణీ, న్యాయపాలనలో ఆర్థిక అంశం, సామాజిక ఆర్థిక విప్లవం, పేదలకు చౌకగా న్యాయం. చివరి నుంచి వద్దాం, పేదల చౌక న్యాయం, ఉచిత న్యాయం 39 క్లాజ్ ఏలో ఉంటుంది. ఓకే, ఇందేమన్నాడు మనకి ప్రవేశిక ప్రకారం అన్నాడు. సో సామాజిక ఆర్థిక విప్లవం, ఇది కూడా ఆర్థిక విప్లవం అవ్వదు. న్యాయపాలనలో ఆర్థిక అంశం అసలు జుడిషియరీ ఇక్కడికి రాదు. సో కాబట్టి ఆన్సర్ అనేది సంపద సమాన పంపిణీ. ఆర్థిక న్యాయం అంటే ఏంటంటే ప్రవేశిక ప్రకారం సంపద సమాన పంపిణీ. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ నాదొక చిన్న సలహా. ప్రవేశికలో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి వివరణను మీకు ఇక్కడ అందించడం జరిగింది. సో ఈ వివరణ తెలుసుకున్నట్లయితే మనకి ప్రవేశిక నుంచి వచ్చినటువంటి ఎన్ని క్వశ్చన్స్ మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో చూసినట్లయితే ప్రవేశికలో మనకి రాజ్య ఆదర్శాలని అలాగే ప్రజలకు అవకాశాలని రెండు రకాల అవకాశాలను రాజ్య ఆదర్శాలను ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. రాజ్యానికి ఇచ్చినటువంటి ఆదర్శాలను చూసుకున్నట్లయితే వరుస క్రమంలో సర్వసత్తాక సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, సర్వసత్తాక సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర, సమైక్యత, సమగ్రత. సో ఈ విధంగా ప్రవేశికలో రాజ్యం యొక్క ఆదర్శాలను మనకి ఇవ్వడం జరిగింది. ఇది వరుస క్రమంలో మనకి ఎగ్జామ్స్లో అడగటం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా అదే ప్రవేశికలో ప్రజలకు అవకాశాలను ఇవ్వడం జరిగింది. సో అదేంటంటే న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, వ్యక్తి గౌరవం. ఇది వరుస క్రమంలో ప్రవేశికలో ఉన్న విధంగా ప్రజలకు ఇచ్చినటువంటి అవకాశాలు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ప్రవేశిక అనేది మనకి ఎలాంటి అధికారాలను ప్రదానం చేయదు. Very very important. ప్రవేశిక అనేది మనకి ఎటువంటి అధికారాలను ప్రదానం చేయదు, అదేవిధంగా ఎటువంటి బాధ్యతలను కూడా విధించదు. సో మనకి ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే 1960వ సంవత్సరంలో బెరూబారీ కేసులో ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదని చెప్పడం జరిగింది, మనం డిస్కస్ చేసాం. కానీ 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 1973 కేశవానంద భారతి, 1980 మినర్వా మిల్స్ కేసు, 1994 ఎస్ఆర్ బొమ్మై కేసు, 1995 LIC of India కేసులో ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం అని చెప్పటం అనేది జరిగింది. సో కాబట్టి ఇప్పటి వరకు మనం 2024 వరకు ప్రవేశిక అనేది రాజ్యాంగంలో అంతర్భాగమే. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రవేశిక రాజ్యాంగంలోని ఇతర నిబంధనల విషయంలో ఏదైనా సందిగ్ధత ఏర్పడినప్పుడు దానికి వివరంగా ఉపయోగపడుతుంది అని చాలా చాలా కేసుల్లో చెప్పడం జరిగింది. అంటే రాజ్యాంగానికి ఏదైనా సందిగ్ధత వచ్చిందనుకోండి ఏదైనా కేసులో, సో అప్పుడు ప్రవేశికను ఒక వివరంగా తీసుకోవడం అనేది జరుగుతుంది, ఒక నిఘంటువులా తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇవి ప్రవేశికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఫ్రెండ్స్. సో ఈ అంశాలు మనం క్లుప్తంగా తెలుసుకున్నట్లయితే మనం ఎనీ క్వశ్చన్స్కి మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సో వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. తప్పనిసరిగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి, ముఖ్యంగా గ్రూప్ 2 ఆస్పిరెంట్స్కి ఈ యొక్క వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. అలాగే తదుపరి క్వశ్చన్ల యొక్క వివరణతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. ధన్యవాదములు.